ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో శ్రీనివాసాయ నమః. ఆ శ్రీనివాసుడికి ఎంతో ఇష్టమైన యాలకుల దండ అండి. ఇంక ఈరోజు అయితే ఎంతో ఇష్టమైన యాలకుల దండ రెడీ చేసుకున్నానండి. ఈ చలిమిడి దీపాలండి, చలిమిడి దీపాలు కాయిన్స్తో కూడా పూజ అండి ఈరోజు స్వామివారికి అయితే. ఇంకా స్వామివారికి నచ్చిన మూడు వాటితోనైతే నేనైతే మా ఇంట్లో ఈ విధంగా పూజ చేస్తున్నానండి. స్వామివారిని అయితే గంధం మందార పూలతోని, రెడ్ కలర్ మందార పూలతోని ఈ విధంగా అలంకరించానండి. ఇంకా తులసి ఆకులతోనైతే ఈ విధంగా అలంకరించుకున్నానండి. అసలు స్వామివారికి అయితే ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన దండతో అలంకరించానండి. స్వామివారికి తులసి ఆకు అంటే ఎంత ఇష్టమో స్వామివారికి ఈ మాల అంటే కూడా అంతే ఇష్టం అండి. యాలకుల దండ అంటే చాలా ఇష్టం అండి స్వామివారికి. చాలామంది 21, 11 అట్లా వేస్తారండి. ఇంకా నేనైతే ఈరోజు అయితే 11 వేసానండి. 11 మనం వాటర్లో నానపెట్టాలండి. ఖచ్చితంగా వాటిని వాటర్లో నానబెడితేనే మనకు దండ అవుతుందండి. లేకపోతే మనకైతే గట్టిగా ఉంటాయి కదండి, అవి అయితే దండకైతే రాదండి. ఖచ్చితంగా వాటర్లో నానేసుకోవాలండి. మనం స్నానం చేసి వచ్చిన తర్వాత అయినా ఒక 10 మినిట్స్ అట్లా నానేసుకున్నా సరిపోతుందండి. ఇంకా సూది దారం తీసుకొని దారానికి చక్కగా పసుపు రాసేసుకొని ఇంకా ఈ విధంగా దండ చేసుకోవాలండి. దండ చేసుకున్న తర్వాతకి దాన్ని ఇంకా పసుపు, కుంకుమ, గంధంతో ఈ విధంగా అలంకరించుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ దండ స్వామివారి మెడలో సమర్పించాలండి. స్వామివారి మెడలో సమర్పించేటప్పుడు ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో శ్రీనివాసాయ నమః, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అంటూ మన మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక మనం సంకల్పం గట్టిగా ఉండాలండి. మన సంకల్పం గట్టిగా ఉంటే తప్పకుండా నెరవేరుతుందండి. ఈ దండ సమర్పించేటప్పుడు స్వామివారి మెడలో మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ కోరిక మనసులో గట్టిగా అనుకొని స్వామివారి మెడలో ఇంక ఈ విధంగా దండ సమర్పించాలండి. సమర్పించిన తర్వాత తులసి ఆకులతో ఈ విధంగా అలంకరణ చేసుకోవాలండి. అలంకరణ చేసుకున్న తర్వాతకి కాయిన్స్తో పూజ అండి. ఇంక ఇప్పుడు ఓం నమో వెంకటేశాయ నమః అంటూ స్వామివారి 7 నామాలు చదువుతూ స్వామివారి పాదాల ముందు ఈ విధంగా కాయిన్స్ ఉంచేయాలండి. కాయిన్స్కి అయితే కంపల్సరిగా గంధము, పసుపు, కుంకుమ ఈ మూడు పెట్టాల్సిందేనండి స్వామివారికి. ఓం నమో వెంకటేశాయ అనుకోవాలండి. హారతి చేయాలండి. హారతి ఇచ్చే ముందు మనం ధూపం వేస్తాం కదండి. ధూపం వేసేటందుకు మన ఇంట్లో బొగ్గులు ఉన్నాయనుకోండి తడిచిపోతాయి. ఇప్పుడు బొగ్గులు అయితే అంటుకోవు కదండి వర్షాకాలం. ఇంకా అంటే నిప్పులు కావు. నిప్పులు కానప్పుడు మనకి ఇంట్లో కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి. ఆ కొబ్బరి చిప్ప ఇలా స్టవ్ మీద పెట్టేస్తే ఇగో ఈ విధంగా బొగ్గు అయిపోతుందండి. అది చక్కగా నిప్పుల్లాగా అయిపోతుంది. ఇంక ఇప్పుడు కొంచెం సాంబ్రాణి దాంట్లో మనం వేసిన స్వామివారికి అయితే ఎంత పొగ వస్తుందో చూడండి ఒకసారి. నాకైతే స్వామివారికి అయితే ఈ రోజైతే నేను అలాగే వేసానండి. ఇంకా నేను ఎప్పుడైనా వర్షాకాలం ఇలాగే వేస్తానండి. ఎక్కువ శాతం వర్షాకాలం ఇలాగే వేస్తాను. స్వామివారికి చక్కగా ధూపం కూడా వస్తుందండి. బొగ్గుల కంటే కూడా మనకు కొబ్బరి చిప్పే చాలా మంచిదండి స్వామివారికి ధూపం వేయడానికి. 5 నిమిషాల్లో అయిపోతుందండి. బొగ్గులు అయిపోతాయి, చక్కగా ఉంటుందండి, నీట్గా ఉంటుంది. కాకపోతే అది స్టవ్ మీద పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, చెయ్యి కాలుతుంది. జాగ్రత్తగా పట్టుకారు పట్టుకొని తీయాలండి. జాగ్రత్తగా అది తునిగిపోతుందండి. కాలిన తర్వాత బొగ్గులు అయ్యాక తునిగిపోతుంది. కొంచెం జాగ్రత్త చూసుకోండి.
ఇంకా ఇప్పుడు స్వామివారి ముందుకే వచ్చేసానండి. ఇంకా ధూపం వేసేసుకొని చక్కగా పచ్చకర్పూరంతో హారతి ఇచ్చేసి స్వామివారికి ఇష్టమైన పాలు కూడా ఈరోజు నైవేద్యంగా పెట్టానండి. ఇంకా స్వామి పూజలో స్వామివారికి ఎంతో ఇష్టమైన పాలు, పాలల్లో ఖచ్చితంగా కాస్త బెల్లం ముక్క వేయాలండి. వేస్తే స్వామివారికి చాలా ఇష్టం అండి ఈరోజు. ఇంకా స్వామివారికి కాస్త బెల్లం ముక్క వేసేసి ధూప దీప నైవేద్యం సమర్పయామి అనేసి మనం అనుకోవాలండి. స్వామివారి గోవింద నామాలు వస్తే చదువుకోవచ్చు అండి ఎవరైనా. ఇంకా చదువుకున్న తర్వాతకి స్వామివారికి ఈ విధంగా పచ్చకర్పూరంతో మన ఇంట్లో ఉన్న హారతి బిళ్ళలతో స్వామివారికి హారతి ఇచ్చేసి ఓం నమో వెంకటేశాయ నమః అంటూ ఇంకా మనసులో ధ్యానం చేసుకొని స్వామివారి ముందు మనం ఏ కోరిక అయితే అనుకుంటున్నామో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలని చెప్పేసి మనసులో గట్టి సంకల్పం ఉండాలండి. నమ్మకంతోనే చేయాలండి. ఇది నమ్మకంతో చేస్తేనే ఖచ్చితంగా నెరవేరుతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్కి లైక్ ఇవ్వటం అయితే మర్చిపోమాకండి, ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి. ఇంకా నిజం అండి, బొగ్గులు అయితే ఇదైతే పక్కా సక్సెస్ అండి. ఇంకా దీని గురించి అయితే మీరైతే ఆలోచించమాకండి, పక్కా సక్సెస్. వర్షాకాలం అయితే ఇది బాగా యూజ్ అవుతుందండి, సాంబ్రానికి అయితే చక్కగా యూజ్ అవుతుంది. కాకపోతే స్టవ్ మీద పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి.